అండి, అందరూ బాగున్నారా? రూపారాణి రెసిపీస్కి స్వాగతం అండి. ఈరోజు క్యాబేజీ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము. కావాల్సిన పదార్థాలు: క్యాబేజీ అండి, కడిగి వడబొట్టలో వేస్తే ఇలా వడిలిపోతుంది. ఇలా చేసుకోవాలి. కడిగి పెట్టుకున్నాను. కావాల్సిన పదార్థాలు: క్యాబేజీ, చిన్నులపాయలు, జీలకర్ర, అల్లము, టమాటాలు రెండు, కొంచెం ధనియాలు, వేరుశనగపప్పు, చింతకాయ పచ్చడి అండి. చింతకాయ పచ్చడి, ముడి చింతకాయ పచ్చడి, ఇది ముడి చింతకాయ పచ్చడి అండి. ఇది పచ్చిమిరపకాయలు. ఇవి ఇప్పుడు కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. పెట్టుకుందామండి. ఆయిల్ వేసుకుందామండి. క్యాబేజ్ వేసుకుందామండి. ఆయిల్ వేడైంది. క్యాబేజ్ వేసుకొని కొంచెం వేపుకుందాము. కొంచెం మూత పెట్టుకుందాము. ఈలోగా టమాటాలు కట్ చేసుకుందాము. ఉడికిపోయింది, చక్కగా ఉడికింది. ఇప్పుడు అలా వేగలేదనుకో కొంచెం వాటర్ వేసుకొని ముందు ఇటువరకు మగ్గ పెట్టుకోండి. వేగిపోయింది, ఆవిరి నీళ్ళకి మగ్గిపోయింది. పచ్చిమిరపకాయలు, ఇది టమాటాలు, టమాటాలు రెండండి కట్ చేసి పెట్టుకున్న ముక్కలు, ఇవి కూడా వేసి మగ్గ పెడదాము. ధనియాలు అండి ఒక స్పూను, అంటే స్పూన్ ధనియాలు వేసుకోండి. వేగుతున్నాయి. కొంచెం వేగిన తర్వాత, మగ్గింపు అయిన తర్వాత అప్పుడు గ్రైండ్ చేసుకుందాము. గ్రైండ్ చేసుకుంటే మిక్సీలో పడేద్దాం.
మగ్గాలండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఇది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఏ చేసినా కానీ మీకు వస్తుంది బెల్ ఐకాన్ నొక్కంటే. మీ కామెంట్స్ ద్వారా తెలియచేయండి నాకు ఎలా ఉందని. మీరు మీరు చేసుకొని మీరు తయారు చేసుకొని తిని బెల్ ఇది ఎలా ఉందో మన కామెంట్స్ ద్వారా తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం మూత పెట్టుకుందామండి, మగ్గుతాయి. ఇదిగోండి చక్కగా మగ్గిపోయింది. ఆరిన తర్వాత గ్రైండ్ చేసుకుందాము. మగ్గిపోయిందండి, చక్కగా మగ్గిపోయింది. గ్యాస్ ఆపేసుకుందాం. ఆరిపోయిన తర్వాత గ్రైండ్. క్యాబేజీ పచ్చడికి చిన్న ఉల్లిపాయలు ఇవ్వండి, చక్కగా మగ్గిపోయినాయి. ఇవి అల్లము, అల్లం ఇంత వద్దులేండి, కొంచెం వేసుకుందాము. ఇంకొంచెం అల్లం వేసుకుందాము. చిన్నుల్లిపాయలు, అల్లము, జీలకర్ర వేసుకుందాము. కొంచెం కరివేపాకు వేసుకుందాము. గ్రైండ్ చేసుకుందామండి. ఇది పక్కన పెట్టుకుందాము. ఇది ఇప్పుడు చింతకాయ పచ్చడి వేసుకుందాము. అది ఇది దీంతో పాటు వేసుకుంటే ఇది మెత్తగా అయిపోతుంది పేస్ట్ లాగా, అందుకని ఇది తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇది పచ్చడి వేసుకుందామండి. చింతకాయ వేసుకుందాము, గ్రైండ్ చేసుకుందాము. కొంచెం వాటర్ వేసుకుందామండి. ఇది కూడా వేసేద్దాం. దీనిలో వాటర్ ఉంటుంది కదా, ఇది వేద్దాంలేండి. ఇది బాగా పేస్ట్ అయితే కారం ఎక్కువ అవుతున్నాను, కొంచెం పక్కన పెట్టుకుంటున్నాను. మిరపకాయలు దీనిలో వాటర్ ఉన్నదండి, ఈ వాటర్ దానికి సరిపోతుంది.
వేసుకుందాము అండి. గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు గ్రైండ్ అయింది. ఇప్పుడు దీనిలో ఒక చింతకాయ పచ్చడి ఉప్పు ఉంటుంది కదా, అందుకని కొంచెం వేయలేదు నేను. ఇప్పుడు కొంచెం వేసుకుందాము. ఇది ఇది వేసుకుందాం, సరిపోతుంది. దాంతోపాటు ఇది కూడా వేద్దాం కొంచెం. ఇది చిన్నుల్లిపాయ, అల్లము, జీలకర్ర, వేరుశనగపప్పు, ఇది పౌడర్ అండి. ఇది ఇది వేసుకుందాము. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాము వేసుకుందాము బౌల్లో తీసుకున్నాము. పోపు పెట్టుకుందామండి. ఇప్పుడు ఆవాలు, వేడవలు ఆవాలు, ఆయిల్ వేడవలు ఇవ్వండి. శనగపప్పు, మినపప్పు, కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు కొంచెం వేసుకుందాము. కొంచెం చిటికెడు పసుపు వేసుకుందామండి.
ఎక్కువ ఆయిల్ ఏం అవసరం లేదండి, కొంచెం ఆయిల్ అయితే సరిపోతుంది. ఆల్రెడీ ఆయిల్ వేసి వేయించుకున్నాం కదా, అలాంటప్పుడు అవసరం లేదు ఎక్కువ. క్యాబేజీ పచ్చడి అండి. ఇలా ఇలా చేసి టేస్ట్ చేయండి. ఇలా చేసుకొని తిని టేస్ట్ చేయండి. కామెంట్ ద్వారా తెలియచేయండి. మీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, బాయ్ అండి. బెల్ గంట బెల్ బెల్ ఐకాన్ నొక్కండి, మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ తప్పకుండా నొక్కండి. Thank you అండి, బాయ్ అండి.